Just reached అనమాట ఇప్పుడే. గుడ్ మార్నింగ్ మావయ్య. గుడ్ మార్నింగ్ మావయ్య. హలో అందరికీ, welcome back to my channel Shetty lifestyle. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ స్పెషల్ వీడియో ఏంటి తెలుసా? నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వచ్చాను. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే పట్నాలు అయితే వేసుకుంటున్నారు మామయ్య వాళ్ళు అందరు కలిసి. వాళ్ళ కంబైన్డ్ ఫ్యామిలీ త్రీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళు కంబైన్డ్ అయితే వేసుకుంటున్నారు ఎల్లమ్మ తల్లి పట్నాలు. అంటే పట్నాలు అంటే అందరికి తెలియకపోవచ్చు, పట్నాలు అంటే పెళ్లితో సమానం అనమాట ఇంట్లో. ఇంకా అందరం అయితే ఒక దగ్గర గ్యాదర్ అయ్యాం. ఒకరోజు ముందు అయితే వచ్చాము. తనైతే ఫస్ట్ పెద్ద మార్దలు పప్పి, ఇంకా అంటే కావేరి పేరు పప్పి అని అయితే పిలుచుకుంటాం. ఇది వచ్చేసి మేఘమాల, మేఘి అని అయితే పిలుస్తాం. పెళ్లి కాలేదనుకోకండి, పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు కూడా. నెక్స్ట్ వచ్చేసి భావన, మేము సుబ్బని పిలుచుకుంటాం అందరం. అది వచ్చేసి దాని పేరు వర్షిత అనుకుంటా, పొట్టి అని అయితే పిలుచుకుంటాం, చిన్నది లాస్ట్ లోది ఉదయ వర్షిని. ఇంకా మేము అందరం అనమాట. వీళ్ళందరికీ నేనే వదిలాను ఇంట్లో పెద్దదాన్ని, అందుకే ఫస్ట్ నేను ఉండాలి కదా.
అమ్మమ్మలూరు వచ్చేసి మేడారం నుంచి లేక ట్వంటీ కిలోమీటర్స్ అయితే ఉంటది ఏటూరు నాగారం. చాలా బాగుంటది విలేజ్ అయితే, అడవి తర్వాత ఊరు అనమాట. ఇంకా నేనే ఫస్ట్ వచ్చాను, వీళ్ళందరూ ఒకరోజు ముందే వచ్చారు, తర్వాత డే నేనైతే వచ్చాను. మాకు బస్ అయితే నైట్ ఎక్కితే పొద్దున్న దిగుతాం అనమాట. పొద్దున్నే దిగాను ఫోర్ ఓ క్లాక్ కి. అందరినీ నేనే లేపేశాను. అందరు ఏం నాకు వచ్చింది ఏం నాకు వచ్చింది అంటుంటే మస్తు అనిపించింది. ఇంకా పండగ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది.
నేనే వచ్చి అందరినీ లేపినా కదా.
అందరు పొద్దున్నే మంచిగా లేసి, అప్పటికి ఇంకా చాలా చలి పెడుతుంది కదా.
పెద్దమ్మ good morning,
ఈ వీడియో వచ్చేసి లాస్ట్ మంత్ది.
Subbu good morning.
నా Voice ఎంత బాగుందో కదా వీడియోలో, ఇప్పుడైతే మొత్తం పోయింది వాయిస్.
బుగి బుగి చూడే,
అందుకే ఎన్ని రోజులు వీడియోస్ అయితే పెట్టలేదు, ఏమనుకోకండి. వీడియోస్ అయితే వస్తుంటాయి, చూస్తూ ఉండండి.
చలిమంట కాగుతూనే ఉంది ఇప్పటి నుంచి.
ఎల్లమ్మ తల్లి పట్నాలు వచ్చేసి ఎప్పుడైనా శివరాత్రి ముందైతే వేసుకుంటారు, అప్పుడు చలిగానే ఉంటది కదా.
ఎప్పుడెప్పుడో ఫైవ్కి అయితే
అందరం చలి మంటలు అయితే వేసుకున్నాం. పిల్లలు ఉన్నారు ఇంట్లో చాలా మంది. ఇంకా అమ్మమ్మ అందరికి వచ్చేసి తులసాకు ఓమ అయితే పోస్తుంది. అందరికి జలుబులే ఉన్నాయి. అట్లా పోస్తుంటే మీరు ఏదో అనుకోకండి, అది పోస్తే పిల్లలకు చాలా మంచిది కదా. చిన్న చిన్న పిల్లలకు కూడా పోస్తారు, చాలా మంచిది కూడా. తొందర తక్కువ అవుతుంది, దగ్గు జలుబు పైత్యం ఏదైనా వెళ్ళిపోతుంది అనమాట. అందుకే చిన్న పిల్లలకు కూడా అమ్మమ్మ పోసింది.
పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అశోక బాహుబలి లాగా ఒక ఒక అతనే ఒక మామయ్య ఏమో ఏంటి మామిడాకులు తెంపుతున్నావా,
మా ఇంట్లో అన్ని దొరుకుతాయి.
న్యాచురల్స్ అనమాట. ఇంటికాడ అయితే ఒక్క పని కూడా చేయరట వాళ్ళ అవ్వగారు ఇంటికాడ కాబట్టి. చూడండి పాపం ఎంత పని చేస్తున్నాడు అసలు, ఎంత క్లీనప్. ఈయన సంగతి ఇట్లుంటే ఇంకా పెద్ద ఆయన సంగతి మస్తు పని చేస్తుండే. ఇంకా మా పెద్ద ఈయన వచ్చేసి నడిపి అసలు ఆ కోట్ అయితే భలే ఉంది కదా. హాయ్ చెప్పు మావయ్య.
చూపించాను కదా అండి, అదే అండి పెద్ద మామయ్య, చిన్న మామయ్య అండ్ నడిపి మామయ్య ముగ్గురు అందరు కలిసి ఒకే దగ్గర ఉంటారు. చాలా బాగా చేసుకున్నాం. ఎంత హడావిడి ఉంది కదా ఇంట్లో, అంత సందడిగా ఉంటే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. అలా అందరం ఒకరి మీద ఒకరు జోకులు అయితే వేసుకుంటాం. మాకు కొబ్బరి చెట్టు అవుతుంది, ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే అందరం తాగుతున్నాం అనమాట. ఎంత బాగున్నాయో టేస్ట్ అయితే చాలా బాగున్నాయి కొబ్బరి నీళ్ళు అయితే. ఫస్ట్ బొండం నేనే తాగాను, మస్తున్నాయి నిజంగా అయితే.
చాలా మస్తు టేస్ట్ ఉన్నాయి అసలు బోండం నీళ్ళు అయితే. మా చెట్టుకే ఉంటాయి, చూపిస్తా. అక్కడ ఉన్నాయి, కనిపిస్తున్నాయా లేవో.
మార్నింగే స్నానం చేసేసి అందరం ఫ్రెష్ అప్ అయి మంచి కొబ్బరి నీళ్ళు అయితే తాగాము. నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్. మా బ్రేక్ఫాస్ట్ అసలు వెరైటీ ఉంటది. నైట్ మిగిలిన అన్నం కంపల్సరీ పొద్దున తాలింపేస్తాం. అదే చా
నువ్వు పోపా, నేను అత్తమా.
ఎన్నున్నా మా వాళ్ళకి తాలింపన్నం అదేనండి. పులిహోర అంటే చాలా ఇష్టం, చాలా ఫేవరెట్ గా తింటారు పులిహోర అయితే. నా ఫేవరెట్ కూడా అదే. ఇంకా తినని వాళ్ళకు ఉప్మా కూడా చేశారు, ఉప్మా కూడా తిన్నాము. అన్ని మంచిగా దిట్టగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఇంకా పెళ్లి హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. అదేనండి మన ఎల్లమ్మ తల్లి పెళ్లి హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. మామిడాకుడు గుచ్చడము, ఇంకా అవన్నీ మన పాత స్టైల్లో పెళ్లిళ్ళు ఉంటాయి కదా, అవన్నీ ఇట్లా అతికేస్తారు కదా, ఐడియా ఉందా? ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. నేను ఎప్పుడో చూశాను, ఎప్పుడు మా అత్తమ్మల పెళ్లికి వాళ్ళ పెళ్లికే చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. ఇప్పుడు అందరు వెరైటీగా డెకరేషన్ చేసుకుంటున్నారు, కానీ ఇది పెడితేనే ఎంత కళ వస్తుంది కదా. ఇంకా మా బామ్మర్ది మా చిన్నోడైతే ఇంక ఇవన్నీ పెడుతున్నాడు అనమాట పాపం. అంత డెకరేషన్ చేస్తేనే పెళ్లి హడావిడి తెలిసేది, పెళ్లి కళ వచ్చేది. అందుకని అన్ని ముందు రోజే పెట్టేసుకున్నాం. చాలా మంచిగా అనిపించింది. ఇంట్లో మొత్తం పెళ్లి చేసినట్టే ఉంటది ఆ ఎల్లమ్మ తల్లి కళ్యాణం అయితే.
గాజులు అయితే వేపిస్తున్నాం, ఇప్పుడు వేపిస్తున్నారు. గాజులు ఆమె అయితే వచ్చింది చూడండి.
పెళ్లి చేస్తే కంపల్సరీ గాజులు అయితే వేయించుకుంటాం కదా. ఇప్పుడు అందరు వచ్చేసి షాపులలోకి వెళ్ళి గాజులు అయితే వేసుకుంటున్నారు, కానీ అది పద్ధతి కాదండి. నాకు తెలిసినంత వరకు అయితే నా పెళ్లికి అయితే మా ఇంట్లో పందిరి వేసిన తర్వాత గాజులామని పిలిపించి ఆల్మోస్ట్ ఒక twenty to twenty five members కి అయితే గాజులు వేయించినాం నా పెళ్లికైతే. తర్వాత ఇంకా ఎల్లమ్మ తల్లి పెళ్లి, ఏ పెళ్లికైనా గాజులు మ్యాండేటరీ. ఇంకా గాజులు ఆమెను పిలిచి పాపం అస్సలు దొరకలేదు, వాళ్ళు చాలా బిజీ ఉన్నారు, పండగలు కదా అన్ని ఊర్లలో. ఇంకా వాళ్ళని పిలిపించుకొని వచ్చి గాజులు అయితే వేయించుకున్నాము. ఐదుగురు ముత్తైదులకైతే వేయిస్తారు బయటి వాళ్లకు, ఇంట్లో వాళ్ళ కాక వాళ్ళకి పసుపు కుంకుమ పెట్టి తర్వాత మన పెద్ద ఫస్ట్ ఐదుగురు ముత్తైదులకు పిలిచి పసుపు కుంకుమ పెట్టి గాజులు వేయించిన తర్వాత మన ఇంట్లో వాళ్ళమైతే స్టార్ట్ చేసుకుంటాం పెద్దవాళ్ళతోటి. చాలా బాగా కుదిరినాయి గాజులు అయితే. అందరు ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. ఫొటోస్ వీడియోస్ కూడా వస్తుంటాయి, చూస్తూ ఉండండి. ఎంత మస్తు అనిపించినాయి గాజులు. నా చేతి వచ్చేసి కొంచెం లావు ఉంటది కాబట్టి ఎక్కువ గాజులు వేసుకోలేదు. సన్న చేయి ఉన్న వాళ్ళకి భలే నిండుగా కనిపిస్తాయి కదా గాజులు అయితే. నేను కూడా మంచిగా వేసుకున్నా గాజులు కూడా. పెళ్లికి ఎప్పుడైనా ఎర్రవి పచ్చవి తప్ప ఇంకా వేరే కలర్స్ అయితే వేసుకోరు. అవే కదా మంచి పెళ్లి కలర్ తెచ్చేది గాజులతోనే కదా, గాజుల సందడి.
చాలా బాగా కుదిరాయి. ఇంకా చిన్నపిల్లలు వచ్చేసి మామూలుగా గాజులు అయితే వేసుకున్నారు. ఎంత మంచిగా ఉన్నాయి, అందరి చేతులు చూడండి ఎంత నిండుగా ఉన్నాయి కదా. ఫస్ట్ ఎల్లమ్మ తల్లి పట్నాల నుంచి ఫస్ట్ సంబరం ఇదే, గాజుల సందడి స్టార్ట్ అయిపోయింది. ఇంకా తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి పుట్టగమ్ముడు, ఆ నెక్స్ట్ డే వచ్చేసి ఎల్లమ్మ తల్లి కళ్యాణం పట్నం వేస్తారు. ఇంకా ఎంత బాగుంటుందో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అంతా చూసినందుకు చాలా thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళైతే, అండ్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంటది. నెక్స్ట్ డే పుట్టగమ్ముడు వీడియో అయితే చాలా బాగుంటది, ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి. మా పట్నాలు అయితే ఇలా జరుగుతాయని అస్సలు అనుకోలేదు, చాలా బాగా జరిగాయి.